బ్రేకింగ్లో చూస్తున్నాం. అమెరికాలోని టెక్సాస్లో జరిగిన ప్రమాదంలో ఇద్దరు హైదరాబాదీలు సహా నలుగురు భారతీయులు మరణించారు. అమెరికా కాలమానం ప్రకారం చూస్తే శుక్రవారం మధ్యాహ్నం మూడున్నర గంటల ప్రాంతంలో వైట్ స్ట్రీట్ వద్ద ఈ ఘటన జరిగింది. ఆర్యన్ రఘునాథ్, లోకేష్ పాలచర్ల, ఫరూక్ షేక్, దర్శిని వాసుదేవ్ మృతి చెందారు. వీరిలో ఆర్యన్ రఘునాథ్, ఫారూక్ షేక్, లోకేష్ పాలచర్లలు తెలుగువారు. కార్ పుల్లింగ్ యాప్ ద్వారా డల్లాస్ నుంచి బెంటాన్ వెళ్లి వీళ్లంతా వెళుతున్నట్లుగా పోలీసులు నిర్ధారించారు. ఇక ట్రక్ అతివేగంతో వచ్చి వీరు ప్రయాణిస్తున్న వాహనాన్ని వెనక నుంచి ఢీకొట్టడంతో కారులో మంటలు చెలరేగాయి. ప్రమాదంలో కారు పూర్తిగా దగ్ధం కావడంతో మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా మారాయి. డిఎన్ఏ పరీక్షల ద్వారా మృతదేహాల్ని అమెరికా పోలీసులు గుర్తించారు. ఇక ఆర్యన్ రఘునాథ్ కుటుంబం రాయచోటి నుంచి కూకట్పల్లికి వచ్చి స్థిరపడింది. ఫారూక్ షేక్ ఫ్యామిలీ గుంటూరుకు చెందిన వాళ్లు కాగా బీహెచ్ఎల్లో నివసిస్తున్నారు. వీళ్ళిద్దరిది రెండు వేల ఇరవై నాలుగు మేలోనే ఎంఎస్ పూర్తయింది. ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. బెంటన్ విల్లేకి వెళ్లేందుకు కార్ పూలింగ్ యాప్ ద్వారా నలుగురు కనెక్ట్ అయ్యారు. బెంటన్ విల్లేలో నివాసం ఉంటున్న ఆర్యన్ రఘునాథ్ ఓరంపాటి డల్లాస్లోని తన బంధువు వద్దకు వెళ్లి ఇంటికి తిరిగి వస్తున్నాడు. ఇక లోకేష్ పాలచర్ల తన భార్యను కలిసేందుకు వెళుతుండగా మామను చూసేందుకు దర్శిని వాసుదేవన్ పయనమయ్యారు. ఈ ప్రమాదంలో కారు పూర్తిగా కాలిపోవడంతో వేలి ముద్రల ఆధారంగా మృతదేహాలను గుర్తిస్తున్నారు. వారాంతం కూడా కావడంతో మృతదేహాల గుర్తింపునకు ఆలస్యం జరిగింది. మృతదేహాల తరలింపు కోసం కేంద్ర మంత్రి జయశంకర్ సహాయాన్ని కుటుంబ సభ్యులు అర్థిస్తున్నారు.